మార్కెటింగ్ లేకుండానే 300 కోట్ల కలెక్షన్ సాధించిన మహావతార్ నరసింహ ఇప్పుడు ఆస్కార్ రేస్ లో ఉంది. బెస్ట్ యానిమేషన్ ఫిల్మ్ కేటగిరీలో పోటీ పడుతున్న ఈ సినిమా నామినేషన్ పొందితే హిస్టరీ క్రియేట్ చేస్తుంది. రీసెంట్ గా ఈ సినిమాని పాకిస్తాన్ లోని కరాచీ దేవాలయంలో స్క్రీన్ చేయగా వందలాది పాకిస్తానీ హిందువులు భావోద్వేగంతో వీక్షించారు. భారీ హీరోలు లేరు, పెద్దగా మార్కెటింగ్ లేదు, ప్రమోషన్స్ హడావిడి కూడా ఏమీ లేదు. అయినా బాక్సాఫీస్ని శాసించి ఏకంగా 300 కోట్ల కలెక్షన్ సాధించి భారతదేశంలోనే హైయెస్ట్ వసూళ్లు సాధించిన యానిమేటెడ్ సినిమాగా మహావతార్ నరసింహ ఒక న్యూ రికార్డ్ క్రియేట్ చేసింది. ఇప్పుడు అదే ఫిలిం ఆస్కార్ రేస్లో అడుగుపెట్టడంతో మరోసారి ఇంటర్నేషనల్ దృష్టిని కూడా ఆకర్షిస్తోంది. హోంబలే ఫిలిమ్స్ ప్రొడక్షన్లో డైరెక్టర్ అశ్విన్ కుమార్ తీసిన ఈ సినిమా రిలీజ్ అయిన డే నుండే మౌత్ టాక్తో దూసుకుపోయింది. మోడర్న్ యానిమేషన్తో నరసింహ పురాణం, విష్ణు పురాణం, శ్రీమద్ భాగవతంలోని పాయింట్స్ని అద్భుతంగా పిక్చరైజ్ చేయటం ఆడియన్స్ని బాగా అట్రాక్ట్ చేసింది. రియలిస్టిక్ గ్రాఫిక్స్, పౌరాణిక వైభవం, నరసింహ అవతారం యొక్క పవర్ ప్రతి సీన్లోనూ కనిపించడంతో థియేటర్లోనే హ్యూజ్ కలెక్షన్స్ రాబట్టింది. ఆ తర్వాత నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్కి వచ్చాక కూడా రికార్డ్ లెవెల్ వ్యూస్తో ఓటీటీలో కూడా తన స్టామినాని చూపించింది. విదేశాల్లో రిలీజ్ చేసిన అదే పాజిటివ్ రెస్పాన్స్ లభించింది. 98వ ఆస్కార్ అవార్డ్స్ కోసం బెస్ట్ యానిమేషన్ ఫిల్మ్ కేటగిరీలో పోటీ పడుతున్న 35 చిత్రాలలో మహావతార్ నరసింహ ఒకటిగా సెలెక్ట్ అవ్వటం నిజంగా గ్రేట్ న్యూస్. జనవరి 22న ఫైనల్ నామినేషన్స్ అనౌన్స్ చేయబోతున్నారు. ఈ సినిమా నామినేషన్ పొందితే ఆస్కార్ నామినేషన్ అందుకున్న మొదటి భారతీయ యానిమేషన్ ఫిల్మ్గా ఇది హిస్టరీ క్రియేట్ చేస్తుంది. మరోవైపు నీరజ్ కయాన్ తీసిన హోమ్ బౌండ్ కూడా ఇండియా ఆఫీషియల్ ఎంట్రీగా ఇంటర్నేషనల్ ఫీచర్ ఫిల్మ్ కేటగిరీలో పోటీ పడుతోంది. రెండు వేరే కేటగిరీస్లో భారతీయ సినిమాలు గ్లోబల్ ప్లాట్ఫామ్పై నిలవటం సినీ ఫ్యాన్స్కి గర్వకారణం. అయితే రీసెంట్గా ఈ మహావతార్ నరసింహ ఫిలింని పాకిస్తాన్లోని కరాచీ స్వామినారాయణ దేవాలయంలో స్క్రీన్ చేశారు. ఈ స్పెషల్ షోకి వందలాది పాకిస్తానీ హిందువులు హాజరయ్యారు. నరసింహ అవతారం కథను బిగ్ స్క్రీన్పై చూడడం వారికి ఎమోషనల్ మూమెంట్స్ మిగిల్చాయి. పాకిస్తాన్లో కూడా హిందూ కల్చర్ పట్ల ఉన్న అభిమానం ఈ సందర్భం ద్వారా క్లియర్ అయింది. పురాణాల ప్రకారం హిరణ్యకశ్యపుడి స్వస్థలం నేటి పాకిస్తాన్లోని ముల్తాన్ అని చెప్తారు. నరసింహ అవతారం జరిగింది, హిరణ్యకశ్యపుడి సంహారం జరిగింది అక్కడేనని కొన్ని ఎవిడెన్సులు కూడా పండితులు చూపించడం నోట్ చేసుకోవాల్సిన విషయం.